హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా ఎగ్లో పాలు పోసి కర్రీ చేసారా? ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చాలా కమ్మగా ఇంకా ఘాటుగా చిక్కటి గ్రేవీతోటి వింటర్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యేలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎంతో టేస్టీగా ఉండటమే కాకుండా అందరికీ నచ్చుతుంది. రైస్ ఇంకా రోటీలోకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇంత మంచి ఈ egg curry ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఉడికించిన గుడ్లు వేసి ఫ్రై చేసుకోవాలి. గుడ్లు వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ అన్ని వైపులా బాగా దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్టీగా ఉంటుంది. గుడ్లు కూడా తినేటప్పుడు మంచి టేస్టీగా ఉంటాయి. ఇలా గుడ్లు బాగా ఎర్రగా వేగిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన ఆయిల్లో కొంచెం అల్లం, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఐదారు పచ్చిమిర్చి, ఒక స్పూన్ మిరియాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కారం ఏమీ వాడమండి. మిరియాలు ఇంకా పచ్చిమిర్చితోటే కర్రీకి సరిపడా కారం వస్తుంది కాబట్టి మీ కారానికి తగ్గట్లుగా వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు పెద్ద ఆనియన్స్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ సాఫ్ట్గా అవుతాయి. ఇక్కడ మరీ సాఫ్ట్గా అవ్వక్కర్లేదండి. కొంచెం సాఫ్ట్గా అవ్వగానే వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మీ దగ్గర మిరియాలకు బదులు మిరియాల పొడి ఉంటే మిరియాల పొడి అయినా వాడుకోవచ్చు. ఇలా ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి, అల్లం అన్నీ మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఈ పేస్ట్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇది ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఇవన్నీ మనం ముందుగా ఫ్రై చేసి తీసుకున్నాం కాబట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసినా కూడా ఇది అడుగంటుతుంది కాబట్టి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి.
గరం మసాలా వేసిన తర్వాత దీన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇప్పుడు మిక్సీ బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని పోసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇదంతా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఇందులో మనం మిరియాలు ఇంకా పచ్చిమిర్చి ఘాటంతా బ్యాలెన్స్ అవ్వటానికి ఈ పాలు అనేవి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఇది పాలు ఇంకా మిరియాలు పచ్చిమిర్చి ఇవన్నీ వేయటం వల్ల కమ్మగా ఇంకా ఘాటుగా చాలా బాగుంటుంది. వింటర్లో మిరియాల ఘాటు అనేది చాలా మంచిది. గొంతులో ఏదైనా కఫం పేరుకున్నా ఇంకా అజీర్తి వంటి వాటిని మిరియాలతోటి తగ్గించుకోవచ్చు. కాబట్టి మిరియాలు తీసుకోవటం వింటర్లో చాలా మంచిది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని చివరగా కొత్తిమీర చల్లుకుంటే మన egg curry రెడీ అయిపోతుందండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది సింపుల్గా చేసుకోవడమే కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ ఇంకా రోటీ, ముఖ్యంగా నాన్స్లోకి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe. మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.